Welcome to Raniamma kaburulu. అందరికీ నమస్కారం అండి. ఈరోజు క్షీరాబ్ది ద్వాదశి కాబట్టి ఈ విధంగా తులసమ్మని అలంకరించుకోవడానికి, విష్ణుమూర్తిని అలంకరించుకోవడానికి నేల ఈ విధంగా అలికి ముగ్గు పెట్టాను. చెరుకు గడలు కూడా తెప్పించుకున్నాము. ఇక్కడ చెరుకు గడలతో మండపం తయారు చేస్తారు, అందుకోసమని చెరుకు గడలు కూడా తెప్పించుకున్నాము. ఇదిగోండి, ఈ విధంగా అలికి ముగ్గు పెట్టాను, శంకు చక్రాల ముగ్గు. ఇదిగోండి పద్మము, ఈ విధంగా కలర్స్ నింపాను, అందంగా అలంకరించాను. నా చేతైన వరకు అందంగా అలంకరించాను. చూడండి, ముగ్గులు వేయడం చాలా మంచిది. ముగ్గుల్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఈ విధంగా అందంగా రంగులు నింపి శుక్రవారాలు అట్లాంటప్పుడంతా వేసుకోండి, చాలా మంచిది. బృందావనాన్ని ఎత్తుగా పెట్టడానికి ఈ విధంగా ఇటుకరాళ్ళని పేరుస్తున్నాను. ఈ విధంగా ఇటుకరాళ్ళని బాగా సర్ది కుదురుగా ఉండడానికి, ఎత్తుగా ఉండడానికి, బృందావనము ఎత్తులో ఉండడానికి ఇలా పెడుతున్నాను. 4 ఇటుకరాళ్ళు ఈ విధంగా పెట్టి దానిపైన టైల్స్ పెట్టి దానిపైన అమ్మ తులసమ్మ బృందావనాన్ని పెడుతున్నా. చూడండి, టైల్స్ పెడుతున్నాను. ఈ టైల్స్ మీద కూడా అట్లే పెట్టకుండా పసుపేసి బాగా అలికాను అనమాట. అలికి చిన్న ముగ్గు పెట్టి తరువాత పెడతానన్నమాట అమ్మవారిని. చూడండి, ఈ విధంగా అలికి అందంగా పట్టీలు వచ్చినట్టు అట్ట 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 అలికి ఈ విధంగా అలికి తర్వాత ఇదిగోండి లైట్లతో ఈ విధంగా అలంకరించామన్నమాట. బాల్కనీ అంతా, ఇంట్లో బాల్కనీ అంతా ఈ విధంగా లైట్లతో, పువ్వులతో, మాలలతో ఈ విధంగా అలంకరించాను. ఇంటి బయట ఈ విధంగా అలంకరించాను. తర్వాత మన బృందావనం పెట్టే బాల్కనీలో కూడా ఈ విధంగా లైట్లతో అలంకరించాను, పూలమాలలతో. ఇదిగోండి ఎంత బాగుందో చూడండి, ఈ విధంగా అలంకరించాను. నార్త్లో దీనిని చిన్న దీపావళి అని ఇక్కడ బాగా ఘనంగా జరుపుకుంటారనమాట. ఇదిగోండి చెరుకులతో మండపం తయారు చేస్తాం. ఇదిగోండి 4 మూలల 4 చెరుకులు పెట్టి ఉసిరిక కొమ్మ తెచ్చిపెట్టుకొని పండ్లు, అన్ని వస్త్రాలు, దీపాలు, ధూపాలు, నైవేద్యాలు ఈ విధంగా అమ్మవారికి సమర్పించుకోవడానికి తెచ్చిపెట్టుకున్నాం ముందుగా. ఈ విధంగా చెరుకులు ఇక్కడ 5 గడలు అమ్ముతారనమాట. వాటితోని ఈ విధంగా మండపం తయారు చేసుకుంటాము. ఈ విధంగా కట్టేస్తామన్నమాట అందంగా. ఇదే కళ్యాణానికి మండపం అనమాట. కళ్యాణ మండపం కట్టుకుంటాం కదా మనము పూలతో, అట్లాగా వీటి చెరుకులతో తప్పనిసరిగా ఇక్కడ చెరుకులతో కళ్యాణ మండపం కడతారు విష్ణుమూర్తి తులసి అమ్మకి కళ్యాణానికి. ఇదిగోండి ఈ విధంగా దీపాలను మనం అందంగా వెలిగించుకున్నాము. చూడండి, చాలా అందమైన దీపాలు, లక్ష్మి పాదాలు, విష్ణుమూర్తి లక్ష్మి యొక్క పాదాలు అన్నమాట అవి. స్వామి నిద్రలేచి బృందావనం తులసి దగ్గరికి వస్తారు. విష్ణు, బ్రహ్మ, విష్ణు, తర్వాత శివయ్య అందరూ కలిసి దేవతలు అందరితో కలిసి తులసమ్మ దగ్గరికి నిద్రలేసి వస్తారనమాట. అందుకోసమే మనము ద్వాదశి, చిలుక ద్వాదశి చేసుకుంటామన్నమాట. వైకుంఠం నుంచి స్వామి విష్ణుమూర్తి నిద్రలేచి వస్తారనమాట వైకుంఠం నుంచి. అందుకోసమని మనము తులసమ్మ దగ్గర కళ్యాణం చేస్తాము. ఉసిరి కొమ్మని మనము విష్ణు రూపంగా భావించి ఉసిరి కొమ్మని తులసి మొక్కలో గుచ్చి పెడతామన్నమాట. ఆ విధంగా ఇదిగోండి, ఈ విధంగా గుచ్చి పెడతాము. గుచ్చిపెట్టి గంధము, పసుపు, కుంకుమ, చందనము తులసమ్మకి ప్లస్ ఈ ఉసిరి కొమ్మకి విష్ణుమూర్తిగా భావించుకొని విష్ణుమూర్తికి అన్నీ అలంకరిస్తాము.
వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. గోవింద గోవింద శ్రీ శ్రీనివాస గోవింద శ్రీ
ఈ విధంగా గంధముతో, పసుపు కుంకాలతో, అందంగా పువ్వులతో, అన్నింటితో ఈ విధంగా పన్నీరు అన్నీ చల్లి ఈ విధంగా అలంకరిస్తామన్నమాట.
వందనం.
ఈ విధంగా మళ్ళీ మనము పువ్వులతో పసుపు కుంకుమ అంతా అలంకరించేసాం కదా, ఇప్పుడు పువ్వులతో అలంకరించుకుంటామన్నమాట. బృందావనానికి తులసి చాలా పవిత్రమైనది. మనం ప్రతిరోజు కూడా తులసమ్మని సేవించడం వల్ల చాలా పుణ్యం సంపాదించుకుంటాము. తీర్థయాత్రలు చేసిన దానికంటే కూడా తులసమ్మను సేవించడం వల్ల ఎక్కువ ఫలితం వస్తుందన్నమాట. ఇక్కడ ఈ విధంగా చిన్న చిన్న వస్త్రాలని అమ్ముతారన్నమాట. వీటిని ఈ విధంగా విష్ణుమూర్తికి, లక్ష్మీ అమ్మవారికి సమర్పించుకుంటున్నాను అనమాట. వస్త్రం సమర్పయామి అని. కలియుగంలో గోవిందనామ స్మరణ చాలా పవిత్రమైనది. అందుకోసం ఆ మాటని తలుచుకుంటూ శ్రీ శ్రీనివాస గోవింద అని గోవిందనామాలు చెప్పుకుంటూ అలంకరించుకుంటున్నాను అన్నమాట. ఈ విధంగా పూజకు ముందు వినాయకుడిని పూజ చేసుకుంటున్నాను అన్నమాట. వినాయకుడిని శుక్లాంబరధరం చెప్పుకొని అందంగా అలంకరించుకొని చిన్న విగ్రహం పెట్టుకొని ఉన్నాను అక్కడ వినాయకుడిని. ఆయనకి పుష్పాలు సమర్పించుకుంటున్నాను, పూజ చేసుకుంటున్నాను వినాయకుడి పూజ. మనకు విఘ్నాలు ఏమి కలగకుండా తులసి లక్ష్మీనారాయణ కళ్యాణానికి ఫస్ట్ వినాయకుడి పూజ చేస్తున్నాను. వినాయకుని పూజ అయిన తర్వాత గోవిందనామాలు, లక్ష్మీ అష్టోత్తరము చదువుకున్నామన్నమాట.
నమః. వరలక్ష్మీ నమః. ఓం వసుప్రదాయ నమః. శ్రీ గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద శిష్ట పరిపాలక గోవింద కష్ట నివారణ
స్వామివారికి పన్నీరు, అమ్మ తులసి మాతకి పన్నీరు సమర్పించామన్నమాట. తరువాత జీలకర్ర బెల్లాన్ని తమలపాకులో పెట్టి పెడుతున్నాము. ఈ విధంగా అమ్మ స్వామి అమ్మవార్లకి మనం అంతే కదా, కళ్యాణం జరిగేటప్పుడు జీలకర్ర బెల్లం పెట్టుకుంటాం కదా, ఆ విధంగా భావించుకొని నేను స్వామిలు అమ్మవార్లకి జీలకర్ర బెల్లాన్ని తమలపాకులో పెట్టి ఇట్లా తల మీద పెట్టినట్లు భావన చేస్తున్నాను, పెడుతున్నాను.
ఈ విధంగా పసుపు కొమ్ముకి పసుపు దారం కట్టి ఈ విధంగా అమ్మవారికి మెడలో, తులసి అమ్మకు మెడలో కడుతున్నాను. కట్టేసి కొబ్బరికాయని స్వామికి కొడుతున్నా, అమ్మవారికి స్వామికి కొబ్బరికాయని సమర్పించుకుంటున్నాను. ఇదిగోండి మహానైవేద్యం చేశాను. నైవేద్యము, కొబ్బరికాయ, తాంబూలము ఇవన్నీ స్వామి తులసీమాతకి విష్ణుమూర్తికి సమర్పించుకుంటున్నాను. తులసి కళ్యాణం చేయడం వల్ల పెళ్లి కాని పిల్లలకి కూడా పెళ్ళి అవుతుంది. చాలా మంచిదన్నమాట, చాలా మంచి జరుగుతుంది. ఈ విధంగా కొబ్బరికాయను కొట్టి అమ్మవారికి స్వామివారికి సమర్పించి హారతి తీస్తున్నాను. ఇదిగోండి ఈ విధంగా హారతి మన చేతనైన వరకు చేసుకుంటే చాలండి. పంతులు గారిని తీసుకురాకపోయినా మన చేతనైన వరకు కళ్యాణాలు చూస్తున్నాం కదా, అదే మన శక్తి కొద్ది చేస్తే స్వామి సంతోషించి, అమ్మ తులసీమాత విష్ణుమూర్తి సంతోషించి మనల్ని దీవిస్తారు. ఈ విధంగా చేశాను.
మీరా.
ఈ విధంగా ఒక విషయం చెప్తున్నానండి, ఖర్చు కాని పని. చిన్న మారేడు దళం తీసుకొని దాంట్లో తేనె వేసి బృందావనం తులసి మొక్క మొదట్లో పెడితే చాలా మంచిది. మనం అనుకున్న కోరికలు నెరవేరుతాయి, మన జీవితము సుఖంగా సంతోషంగా జరుగుతుందన్నమాట. ఈ విధంగా చేయండి. ఇదిగోండి ఈ విధంగా మనము అందంగా మన అలంకరించుకున్నాము తులసి మాత దగ్గర. ఎంతో పవిత్రమైనది తులసి. తులసి యొక్క మట్టిని మనము మొహాన కొద్దిగా పెట్టుకొని పోతే చాలా మంచిది. ఈ విధంగా అలంకరించుకొని పూజలు, చిన్న చిన్న పాటలు పాడుకున్నాను. ఇదిగోండి మొక్కల్లో తులసికి ఉదకమొడ్డించితి గోవిందరామ అనే పాటను పాడుకున్నాను. ఇదిగోండి టపాకాయలు ఈ విధంగా కాల్చుకున్నాము, కాకరొత్తులు అలాంటివన్నీ ఈ విధంగా. ఇక్కడ చిన్న దీపావళిగా భావిస్తారండి. చిలుక ద్వాదశి రోజును ఇక్కడ చిన్న దీపావళిగా భావిస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుంటాం.